ఎనిమిది.
పాహి మాం పాహి మాం పాహి. ఓం శ్రీ స్వామి సుస్వర భాస్కర సంసార మోహాంధకారాటవి భాస్కర పాప సంతాప నిర్మూలనాకేల నాశీల జలదుర్మికాజాల పంపా నదీ తీర మందార సుమశ్రీకర శ్రీకర. ఓం శ్రీ స్వామి హరిహరసుత ఆనంద చిత్త నయన.
నా యొక్క బలం. కానీ నా 38 సంవత్సరాల్లో శంకరమఠంలో జరిగినటువంటి పూజలు ఎప్పుడు నేను చూడలేదు, చేయలేదు. చేశాను, చాలా దగ్గర పూజలు చేశాను. అంగరంగ వైభవం పెద్ద పెద్ద బ్రాహ్మణ అమ్మలు పూజలు చేస్తున్నారు. అందరూ కూడా చాలా గురుస్వామి చాలా బాగా చేస్తారు, చాలా చాలా బాగా చేస్తారు, మెచ్చుకుంటారు. కానీ నా తరపు నాదే లేదు, అంతా అయ్యప్ప, ఆ సర్వం ఆయన, ఆ జగన్నాథ సూత్రధారి మనం నా చేత చేయించుకుంటున్నాడు, అంతే తప్ప నేనేమి కాదు. ఈరోజు ఇంతమంది శంకరమఠంలో కూర్చున్నాం అంటే మెయిన్ మూల కారకుడు అచ్యుతరామయ్య గారు. అచ్యుతరామయ్య గారు ప్లేస్ ఇవ్వకపోతే నేను ఎక్కడ పూజ చేయలేను. యాక్చువల్గా నేను చెప్పాలంటే శంకరమఠం అనేది ఓన్లీ బ్రాహ్మణులకి మిత్రులు మాత్రమే అనుకునేవాడిని. ఎప్పుడు కూడా బ్రాహ్మణులకే ఇది లోపలికి ఎలా చేస్తాం మనల్ని ఎప్పుడు కూడా, నేను ఎప్పుడు కూడా 38 సంవత్సరాలుగా నేను కూడా ఎప్పుడు కూడా శంకరమఠంలో అడుగు పెట్టలేదు. ఎందుకో అయ్యప్ప తీసుకొచ్చి ఒక 2 నిమిషాలకు ఫోన్ కాల్, 2 నిమిషాలు ఫోన్ కాల్ నా యాక్టివిటీస్ చూసి అచ్యుతరామయ్య బలవంతంగా నన్ను ఇక్కడ నీ యొక్క పీఠం నడుపు స్వామి అని చెప్పారు. అలా నడిపినందుకు ఆయనకి పేరు తెచ్చిపెట్టాను, మా అయ్యప్పకి కూడా పేరు తెచ్చాను. ఈరోజు మహా అన్నదానం నవంబర్ 2 నుంచి రేపుతో ముగుస్తుంది. మహా అన్నదానం రోజుకి 2000, 1500, 1000 ఎంతమంది వచ్చినా కాదనకుండా పేరు పేరు కూడా అందరికి కూడా పెట్టాం, భిక్ష పెట్టాం. దీనందరికీ మూల కారణం మా ట్రస్ట్ శ్రీ పూర్ణ పుష్కల అయ్యప్ప సేవా ట్రస్ట్. నా వెనకాల ఉన్న అండదండలు కృష్ణయ్య గారు, మన నాగేశ్వర గారు, శ్రీనివాస స్వామి, శ్రీస్వామి, మా స్వాములు, ముఖ్యంగా మా స్వాములు ఎంతలాగా కష్టపడ్డారంటే 1000 రోజుల పూజకి చాలా బాగా కష్టపడ్డారు.
మీరే.
మా 1000 రోజుల పూజ కోటి రూపాయలు పెట్టి పూజ చేశారంటే దానికి మూల కారణం నాకు ఎక్కడా స్థానం లేదు, ఎక్కడా పూజ చేయాలని అనుకున్న సమయంలో ఆ అయ్యప్ప నన్ను తీసుకొచ్చి ఆ తండ్రి దగ్గర శంకరాచార్యుల దగ్గర పూజ పెట్టారు. పూజ పెట్టి ఈరోజు విశాఖపట్నం మార్పులు సౌత్ ఇండియా మొత్తం శంకరమఠం, శంకరమఠం, శంకరమఠం ప్రతి ఒక్కరికి తెలిసింది శంకరమఠం అంటే.
అంటే శంకరమఠ బ్రాహ్మణులా కాదు, మొత్తం అందరూ కూడా వచ్చి చెయ్యొచ్చు పూజ అని అయ్యప్ప ద్వారా ప్రతి ఒక్కరికి ఆహ్వానం వెళ్ళింది.
Hi viewers, Vizag vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.